నమస్కారం ఏదైతే నాలుగు రోజుల కిందట ఒక జగన్నాటకానికి తెరదీశారు ఈ వైసీపీ పేటిఎం బ్యాచ్తో పాటు వైసీపీ నాయకులు మేము ఆ రోజే చెప్పాం మరొక వ్యక్తిని బలి తీసుకోవటానికే ఈ కుట్ర ఏదైతే అయాషా మీరా హత్య కేసులో ఎలా అయితే ఒక బలహీన వర్గాల వ్యక్తిని బలి చేశారో అదే విధంగా ఈరోజు విజయవాడలోని బీసీలోని కొంతమంది వ్యక్తుల్ని బలి చేయబోతున్నారు అని ఆ రోజే చెప్పాం ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాం ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ అండ్ కంపెనీ ఫోన్ కాల్ రికార్డ్స్ చెక్ చేయాలి కేసు నేని నాని వెల్లంపల్లి శ్రీనివాస్ వీళ్ళిద్దరు కూడా కాల్ రికార్డ్స్ బయట పెట్టాలి వీళ్ళు వన్ టౌన్ లో ఒక రౌడీషెడర్ తో ఈ తతంగం అంతా నడిపించాలని రెండు రోజుల కిందటే ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా పట్టించుకోని పరిస్థితి పోలీసులది అసలు రూట్ మ్యాప్ ఏదైతే నిర్దేశించిన రూట్ మ్యాప్ వారం రోజుల కింద ఉన్న రూట్ మ్యాప్ వేరు ముందు రోజు రూట్ మ్యాప్ సడలించడం జరిగింది ఎందుకు రూట్ మ్యాప్ మార్చారు స్థానిక ఎమ్మెల్సీ గారు రూట్ మ్యాప్ మార్చమని చెప్పారని చెప్పి చెప్తా ఉన్నారు కానీ ఆ రూట్ మ్యాప్ మార్చడానికి గల కారణాలు ఏంటి అక్కడ ఉన్న కాలనీ వాసులు చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు అక్కడ ఉన్న స్కూల్ దగ్గర ఒక పెద్ద కుటుంబం ఆ వాచ్మెన్ కుటుంబం ఎవరిని లోపలికి అనుమతించరు ఏదైనా విఐపి మూమెంట్ ఉంటే బిల్డింగ్ మీద పోలీసులు ఉండాలి కానీ ఎందుకు లేరు ఆ రోజు ఆ బిల్డింగ్ మీద పోలీసులు ఆ ప్రాంగణంలోకి ఎందుకు ఎవరిని ఎలా చేయరని చెప్తున్నా కూడా ఎవరో ఉన్నారని ఎందుకు చెప్తా ఉన్నారు గ్రౌండ్లో కూడా సెక్యూరిటీ సిబ్బంది ఉంటారు వాచ్మెన్ ఆ గ్రౌండ్కి కూడా ఎవరిని ఎంటర్టైన్ చేయరు నైట్ పూట పోలీసులే పకడ్బందీగా ఉంటారు మరి అటువంటిది ఈ విషయాలు చెప్పకుండా వీటిని పరిశీలించకుండా ఎంత విచిత్రం అంటే ఎవరో రాయిసినారంట ఆ రాయి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి తగిలిందంట అదే టైంలో అదే స్పీడ్తో మళ్ళీ వెల్లంపల్లి శ్రీనివాస్కి తగిలిందంట అక్కడి నుంచి రాయి మయమైందంట వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సెక్యూరిటీ గార్డ్కి ఎందుకు తగలేదు వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న సెక్యూరిటీ గార్డ్కి రాయి ఎందుకు తగలలేదు తగిలిన రాయి ఏమైంది రాయి తగిలిన పావు గంట ఇరవై నిమిషాల నుంచి చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ప్లే కార్డులు ఎందుకు పెడుతున్నారు ముందుగానే వాళ్ళ స్కెచ్ ప్రకారం బోండవమ్మ ఉమ్మ గారి పేరు ఎందుకు తీస్తున్నారు ఈ రోజు వరకు మీకు ఏమైనా విజువల్స్ దొరికాయా దొరికితే ఆ విజువల్స్ బయట ఎందుకు పెట్టలేదు మేము కాల్ రికార్డ్స్ చెక్ చేయాలని చెప్పాము ఎందుకు ఆ కాల్ రికార్డ్స్ ఈ రోజు వరకు కూడా మీరు చెక్ చేయలేదు పోలీసు వారు ఒంటెద్దు పోకడతోనే వెళ్తున్నారు కేవలం తెలుగుదేశం పార్టీ నాయకుల్ని టార్గెట్ గా పెట్టుకొని ఈ రోజు వైసీపీలో నాయకులందరూ అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు కొన్ని రోజుల కిందట మేము ఆర్యవైశ్య సమావేశం ఏర్పాటు చేసుకొని అందులో పెడితే వెల్లంపల్లి వాళ్ళ వర్గీయులతో చేసిన గొడవ ఈ విధంగా వాళ్ళే గొడవ చేసి వాళ్ళే సమావేశాన్ని రమస చేసి ఈరోజు కేసులు తీసుకొచ్చి సొంత నియోజకవర్గంలోని సొంత కులమైన ఆర్య వైశ్యుల మీద పెట్టారు ఈరోజు వంటల్లో వాళ్ళ పని అయిపోయింది వంటల్లో వాళ్ళని పీల్చి పిప్పి చేసి ఇబ్బంది పెట్టేశారు ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో ఎవరైతే బోండ ఉమా గారికి అండగా ఉంటున్న ప్రతి ఒక్క ఆర్య వైశ్యుడి మీద కేసులు నమోదు చేసిన మాట వాస్తవం కాదా ఒక కాంప్లైంట్ పంచారన్న నెప్పంతో ఆర్యవైశ్యుల మీద కేసు పెట్టారు సమావేశం ఏర్పాటు చేశారన్న నెప్పంతో ఆర్యవైశ్యుల మీద కేసు పెట్టారు ఈ విధంగా ఈ ద్రోహి వెల్లంపల్లి శ్రీనివాసు పగపట్టి పోలీసుని వాడుకొని అన్నెసరీగా అందరి మీద కేసులు పెడతా ఉన్నారు అతను ఓడిపోతారన్న సంగతి అతనికి తెలిసి కేసినే నాని మరియు వెల్లంపల్లి శ్రీనివాస్ ఇద్దరు కలిసి బోండా ఉమా గారిని టార్గెటెడ్గా ఈరోజు పనిచేస్తూ ఉన్నారు గతంలో కూడా మీకు తెలుసు కేసినేని నాని గారు ఎన్నో సార్లు మా గారిని ఏ విధంగా మాట్లాడారో అదేవిధంగా ఈ మిస్టర్ వెల్లంపల్లి కూడా ఎన్ని రకాలుగా మాట్లాడారో మీ అందరికీ తెలుసు కానీ మీరు అడిగిన ప్రతి దానికి ఏ దానికి కూడా సమాధానం చెప్పరు మేము అడిగిన దానికి సాక్ష్యాలు చూపించరు మేము అడిగిన విధంగా ఎంక్వైరీ చేయరు ఏదైతే సుమోటోగా వాళ్ళు చెప్పారో ఆ విధంగా వాళ్ళు చేసుకుంటా వెళ్తారు నాకు అర్థం కాని విషయం ఏంటంటే ప్రెస్ మీట్లో పదే పదే అడుగుతున్న పోలీసు వారు సమాధానం చెప్పట్లేదు ఒక బస్సులో పరుసు దొంగలిస్తే బస్సును ఆపేసి పోలీసు వారిని పిలిపించి బస్సులో ఉన్న జనం మొత్తాన్ని తనిఖీ చేస్తారు అటువంటిది ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆ నాయకుడు అక్కడికి వస్తే ఆ ముఖ్యమంత్రికి రాయి తగిలితే ఆ రాయి దొరకదట అసలు ఆ బస్సుని ముందుకెందుకు వెళ్ళనిచ్చారు ఉన్న వాళ్ళని చుట్టూ పదమూడు వందల మంది పోలీసులు ఉన్నారని సిపి గారు చెప్తా ఉన్నారు కదా పదమూడు వందల పోలీసులు రో లాగా సర్కిల్ వేసి జనాల్ని జల్లబట్టాల్సిన అవసరం ఉంది కదా ఎందుకు ఆ రోజు సాక్ష్యాల విధ్వంసం అయ్యే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోలేదు సాక్ష్యాల విధ్వంసం ఎందుకు చేయించారు దగ్గరుండి అక్కడి నుంచి ఏడెనిమిది కిలోమీటర్ల బస్సు యాత్ర సాగిస్తారా ఆ ప్రాంతం నుంచి ఇమీడియట్ గా జనం మొత్తాన్ని మూ చేస్తారా ఈ రోజు ఏవైనా సాక్ష్యాలు ఉంటే చెప్పండి అని సిపి గారు రెండు లక్షలు ఇస్తావు మూడు లక్షలు అని చెప్పి నజర ప్రకటిస్తారా ఇదేం పద్ధతితో అర్థం కాని పరిస్థితి ఇందాక మా నాయకులు చెప్పినట్టు ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చెయ్యాలి గతంలోనే చెప్పాం మళ్ళీ కూడా చెప్తున్నాం ఈ జగన్ నాటకానికి తెరదీసింది జగన్మోహన్ రెడ్డి కీలక పాత్ర అయితే వెల్లంపల్లి శ్రీనివాస్ కేసు నేను వీళ్ళ ముగ్గురు కలిసి ఈ రోజు అమాయకులైన బలి పశువులు చేయిపోతున్నారు బలహీన వర్గాలని ఈ కేసులో ఇరికిచ్చి తెలుగుదేశం పార్టీకి వెళ్ళి ఉన్నారు అసలు సిసలు నా తప్పు చేసి వాళ్ళని తప్పించేస్తున్నారు ఈ కేసు నుంచి దీని మీద ఎక్కడ ఏదైతే సంఘటన జరిగిందో ఆ సంఘటనలో బలహీన వర్గాల వాళ్ళని బలిపసు కాకుండా కాపాడతాం ఎలక్షన్ కమిషన్ కూడా ఇమ్మీడియట్ గా దీని మీద స్పందించాలి దీని పరిగణలోకి తీసుకొని ఏదైతే ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ కేసు నేను జగన్మోహన్ రెడ్డి ఉన్నారో ప్రజలను తప్పుతో పట్టించే విధంగా వీళ్ళు ఈ విధంగా డ్రామాకి తెరలేపారు వీళ్ళని ఎలక్షన్ లో పోటీ చేయకుండా వీళ్ళ మీద వేటు వేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం థ్యాంక్ యూ కొద్దిసేపటి క్రితమే మరి మా పార్టీకి చెందినటువంటి పాలిట్ బ్యూరో సభ్యులు